అనేకమైన పాపపు వంచలు, హృదయంలో కపటపు మాటలు మరి ఎన్నో హృదయంలో నుండే పుట్టుకొని వస్తాయి. ఒక మనిషికి తిట్టాలన్నా, ఒక మనిషికి కొట్టాలన్నా, ఒక మనిషికి ద్రోహం చేయాలన్నా, ఒక మనిషికి మేలు చేయాలన్నా హృదయంలో నుండే పుట్టుకొని వస్తుంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి సెలవిచ్చారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులని ఎందుకు చెప్పారు? నీ హృదయం శుద్ధిగా ఉంటే నీవు దేవుని చూస్తావు. నీ హృదయం శుద్ధి లేకపోతే నీకు కోట్ల కొద్ది డబ్బులున్నా, వెండి బంగారాలున్నా, ఐశ్వర్యం ఉన్నా, మరి పది ఎకరాలు ఇరవై ఎకరాలు పొలాలున్నా నీ హృదయం శుద్ధి లేకపోతే నీవు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా లాభము లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదని మరి దానికి గ్రహింపగలిగిన వాడెవడు? అందరితో మాట్లాడుతున్నాం, అందరితో ప్రేమతోనే ఉంటున్నాం, కానీ పెదవుల నుంచి తేనెలొలుకు మాటలు మాట్లాడుతున్నాం, హృదయంలో కత్తెల లాంటి మరి మనసు కలిగి ఉన్నాం. ఏ పెద్ద నిజమా కదా? నిజమా కదా? హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎందుకు ఈ మాటలు వస్తున్నాయంటే, మనం చేసేదే ప్రతి చిన్నవాడు కానీ పెద్దవాడు కానీ ఏ ఊడైనా సరే, ఎటువంటి వ్యక్తి అయినా కూడా మరి నోటిలో నుండి వచ్చే మాటలు వేరు, హృదయంలో నుండి వచ్చే మాటలు వేరు. ఇలాగ మనుషులు చేసి మరి దేవుని అనుగ్రహం పొందలేకపోతున్నారు. అందుకే ఆది కాండములో దేవుడు సెలవిస్తున్నాడు, ఆరవ అధ్యాయం ఐదవ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు దేవుడు చూచి యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఒక కుమారుడు ఆ తండ్రి పట్ల ద్రోహ కార్యాలు చేస్తూ తిరుగుతూ ఉంటే ఆ తండ్రి ఎంత బాధపడతాడండి. చిన్నప్పుడు నిన్ను సాకాను, సంతరించాను, పెద్దగా చేశాను, చదువులు చదివి చదువులు చెప్పించాను, నాకు కలిగిన ఆస్తి అంతా నీ పేరిట రాశాను, అయితే నా మాట వినకుండా నీవు ఇష్టానుసారమైన దుర్వ్యాపారం చేస్తున్నావు, వ్యభిచారం చేస్తున్నావు, దొంగతనం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు, నా గుండెల మీద తన్నావని ఆ కన్న తండ్రి ఎంత బాధపడతాడో, అలాగే పరలోకమందున్న తండ్రి కూడా ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ చేసిన ప్రతి పాపాన్ని నొచ్చుకుంటున్నారండి.
ఈ భూమి మీద చేసిన మనుషులందరి పట్ల చేసే ప్రతి నీచము కార్యాన్ని బట్టి దేవుడు నొచ్చుకుంటున్నాడు ప్రియులారా. అందుకే మనుషుని హృదయముల నుండి అనగా దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యములు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రికములు, కామవికారములు, మత్సరములు, దేవదూషణయు, అహంకారమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి ఏ బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. పరలోకమందున్న ఆ గొప్ప తండ్రి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి మనుషుల హృదయముల నుండి వచ్చేటువంటి దురాలోచనలు, చెడ్డతనములు, కృత్రికములు, కామవికారములు, వ్యభిచారములు, దొంగతనములు, మోసములు. ఈ మోసంతోనే మానవుడు జీవిస్తున్నాడు. బయట మాత్రం తెల్లని బట్టలు వేసుకొని తిరుగుతాము, కానీ లోపల మాత్రము ఎంతగానో భయంకరమైన క్రూరమైన మృగాన్ని దాచిపెట్టుకున్నాం, పాపమని క్రూర మృగాన్ని. వాటిని బయలుపరచడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. అందుకే హృదయములు శుద్ధి చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మానవులందరి కొరకు తన పరిశుద్ధమైన రక్తము కార్చి శిలువలో ఆయన మరణించి మనలను పరలోక రాజ్యం చేర్చడానికి ఆ పరలోకపు తండ్రి మనలాంటి మానవ శరీరం ధరించుకొని ఈ భూమి మీద తానే మానవుడుగా, దేవుడుగా మనుషులందరినీ పాప విమోచన కలగజేయడానికి ఈ భూమి మీద వచ్చాడండి. ఎంత గొప్ప విశేషము! మనము హృదయంలో చేసిన ప్రతి పాపాన్ని ఆయన తీసివేశాడు. మన తలంపులు చేసిన పాపాన్ని ఆయన ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపాన్ని ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. ఇలాగా మనం చేసిన ప్రతి పాపాన్ని, తప్పితాన్ని దేవుడు తీసివేశాడు. ప్రియులారా, పాపినైన నన్ను క్షమించుమని, ప్రభువా నేను చేసిన ప్రతి పాపాన్ని క్షమించుమని నీ హృదయపూర్వకంగా నీ హృదయపూర్వకంగా ప్రభును వేడుకుంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకముంది, అగ్నిగుండముంది, పాతాళము తప్పించి పరలోక రాజ్యం చేర్చడానికే యేసుక్రీస్తు ఈ భూమి దిగి వచ్చి మనందరి కొరకు ఆయన శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. నీ వెండి బంగారాలు అవసరం లేదు కానీ, నీ ధనధాన్యాలు అవసరం లేదు కానీ, నీ హృదయం శుద్ధి చేసుకొని పరలోక పట్టణం చేరుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన.